నమస్తే. చూసారు కదా, యావత్ భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఒకటే చర్చ. ఇక్కడ మావోయిస్ట్ పార్టీకి సంబంధించి సాయుధ బలగాలకు సంబంధించి మధ్య జరుగుతున్న ఒకప్పుడు పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులకు ఇటు పూర్తిగా కూడా అంటే మావోయిస్టులకు ఆ పోలీస్ వ్యవస్థకు సంబంధించి మాత్రమే యుద్ధం జరిగేది. కానీ ఇప్పుడు జరుగుతున్న యుద్ధం రాజకీయ పార్టీలుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన భారతీయ జనతా పార్టీకి సంబంధించి బార్డర్ లో ఉండాల్సిన సైన్యం అంతా కూడా అడవుల బాట పట్టి మావోయిస్టులను ఏరివేస్తున్న తరుణం మనం చూస్తున్నాం. ఇక్కడ పూర్తిగా కూడా వాళ్ళ శాంతి చర్చలకు సిద్ధం, మేము శాంతియుతంగా ఆయుధ విసర్జన చేస్తామంటూ కూడా చెప్పినప్పటికీ కూడా నమ్మించి బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నారనే ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. మొన్నటికి మొన్న జరిగిన ఎన్కౌంటర్ కూడా మనం చూసాం. హిడ్మా దంపతులకు సంబంధించి అతి దారుణంగా కూడా బూటకపు ఎన్కౌంటర్ చేశారంటూ కూడా మావోయిస్టులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది? పూర్తిగా మావోయిస్టులకు సాయుధ బలగాలకు మధ్య ఈ ఉద్యమం ఏంటి? దాంతో పాటు భారతీయ జనతా పార్టీ ఎందుకు ఇంత సీరియస్ గా మావోయిస్టులను ఏరివేతకు పూనుకుంది అనే అంశానికి సంబంధించి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు సిపిఎం కు సంబంధించిన జి రాములు గారు ఉన్నారు, మాజీ మావోయిస్టు నేత, సుదీర్ఘంగా సిపిఎం పార్టీకి సంబంధించి పనిచేస్తున్న వారు. అసలు ఏం జరుగుతుంది అనేది వారితో మనం విశ్లేషణాత్మకంగా కూడా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నా.
ఎలా చూస్తారు? భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో కూడా ఒకటే చర్చ, మావోయిస్టులు ఉండకూడదు అనే లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ. దాంతో పాటుగా ఇక్కడ పూర్తిగా కూడా సాయుధ బలగాలకు మావోయిస్టులకు మధ్య జరిగిన వార్తల్లో కీలక నేతలందరూ కూడా చనిపోతున్న పరిస్థితి కనబడుతుంది. మావోయిస్టు మనుగడ ఉంటుందా? ఎలా చూడొచ్చు?
ఓకే, మొట్టమొదట నేను ఇప్పుడు మావోయిస్ట్ని కాదు, 70 ఏళ్ళనే నేను మావోయిస్ట్ నక్సలైట్ పార్టీ నుంచి బయటకు వచ్చాను. అప్పుడు మావోయిస్ట్ పార్టీ అంటూ లేదు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో 2004 నుండే మనకి మావోయిస్ట్ పార్టీ పేరు పడింది. కానీ ఈ మావోయిస్ట్ పార్టీ కంటే ముందు పీపుల్స్ వారు, వాళ్ళు మిగతా ఎంసీసీ తదితర ఇతర దేశంలో ఇతర నక్సలైట్ గ్రూపులతో కలిపి మావోయిస్ట్ పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. ఓకే, మీరు ఇప్పుడు చెప్పినట్టుగా దేశవ్యాప్తంగా ఇవాళ పెద్ద చర్చ అదే. దానికి కారణం కేంద్ర ప్రభుత్వం, బీజేపీ పార్టీ లేదా అమిత్ షా లేదా మోడీ వారు ఎవరైనా కానీ వాళ్ళంతా కూడా ఈ మావోయిస్ట్ పార్టీని అటు ఇటు తేల్చుకోవాలి అని నిర్ణయానికి వచ్చారు. సరే, ఇంతకాలం అప్పుడప్పుడు వాళ్ళు దాడులు చేసినప్పుడు పోయి ఎదిరించడము, లేకపోతే అక్కడ వాళ్ళని కొంతమంది కంట్రోల్ తీసుకోవటము, కొంతమంది చంపేయటము జరిగింది. కానీ ఇప్పుడు ఎన్మాస్గా మొత్తం ప్రభుత్వమే ఇది ఒక లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తుంది. వాస్తవమే. దీనికి కారణం ఏమిటి అంటే, ఒకటి, గత 10-15 సంవత్సరాలుగా మావోయిస్ట్ పార్టీ పోలీసుల మీద కానీ భద్రతా సిబ్బంది మీద కానీ దాడులు చేయటం, పదుల మందిని చంపటం ఒక కారణం కావచ్చు. అదే సందర్భంగా వీళ్ళు ఆయుధాలు పట్టుకొని ఫారెస్ట్లో ఉండటంతో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావటం ఒకటి. తర్వాత వాళ్ళకి మాకెదురు లేదనుకుంటూ వాళ్ళు అక్కడ జనతా రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని ఉండటం ఒకటి. ఇలాంటి అన్ని కారణాలతో దీన్ని ఏదో విధంగా తుదముట్టించాలనే నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం వచ్చినట్టు మనకు అర్థమవుతుంది. ఏదేమైనా వాళ్ళు చెప్పేది ఎంత ఏది సమంజసంగా ఉన్నా కూడా ఈ ప్రజాస్వామ్య విధానంలో ఎన్నికల వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ సాయుధ పోరాటం అనేది సాధ్యం కాని ఒక విషయం. ఎందుకంటే ఒకనాడు రాజరికము, నియంతృత్వము, ఫ్యాసిజం లాంటిది ఉన్నప్పుడు సాయుధ పోరాటం తప్ప మార్గం లేదు. లేదు ప్రజలకు సేవ చేయాలన్నా రాజ్యాధికారానికి రావాలన్నా. కానీ ఎన్నికల వ్యవస్థ వచ్చిన తర్వాత సాయుధ పోరాటం కొనసాగించడం అనేది సాధ్యం కాదు. ఒకవేళ సాయుధ పోరాటాన్ని కొనసాగించిన ప్రభుత్వం బలహీనంగా ఏం లేదు. ఒకవేళ ఒక విప్లవం జయప్రదం కావాలంటే కూడా ప్రజల యొక్క సన్నద్ధత, ప్రజల యొక్క చైతన్యం ముఖ్యం. అదేవిధంగా ప్రభుత్వం పట్ల కూడా ప్రజలకి పూర్తి వ్యతిరేకత రావాలి. తర్వాత దేశవ్యాప్తంగా ఒక పెద్ద ప్రజాతంత్ర ఉద్యమం, పార్టీ నిర్మాణం ఉండాలి. ఇవన్నీ లేని పరిస్థితి ఒకటైతే, టెక్నాలజీ బాగా డెవలప్ అయింది ఈ రోజులలో. డ్రోన్స్ పెట్టి, హెలికాప్టర్లు పెట్టి, తర్వాత అనేక రకాల ఈ టెక్నాలజీని ఆసరా చేసుకొని ఎక్కడ ఉన్నా కూడా పట్టుకోగలిగే స్థితి వచ్చింది. ఇవాళ కర్రెగుట్ట లాంటిది, దండకారణ్యం లాంటిది, అబూజ్మూడు లాంటి ఇలాంటి ప్రాంతాలలోనే వాళ్ళు మొత్తం పోలీసు వచ్చి ఎక్కడికక్కడ క్యాంపులు పెట్టి 3-4 కిలోమీటర్లకు ఒక క్యాంపు పెట్టి మొత్తం దండకారణ్యం అంతా సరెండర్ చేసినట్టుగా మనకి విషయం అంతా అర్థమవుతుంది. కాబట్టి ఇవాళున్న పరిస్థితి లోపల మావోయిస్టులు కంటిన్యూ కావటం కష్టం. దాని ఫలితంగానే ఇవాళ చాలా మంది నాయకులు చనిపోవటం, మల్లోజుల వేణుగోపాల్ కావచ్చు, తక్కలపల్లి వాసుదేవరావు కావచ్చు, లేకపోతే మొన్న వచ్చిన ఆజాద్ కావచ్చు, రమేష్ కావచ్చు, తర్వాత సుజాత ఇట్లా మనం చూస్తున్నప్పుడు చాలా మంది సెంట్రల్ కమిటీ సభ్యులు, చాలా మంది రాష్ట్ర కమిటీ సభ్యులు అందరూ కూడా సరెండర్ కావడం మనం చూస్తున్నాం. ఇప్పటికిప్పుడు ఇవాళ నిన్నటి వార్తల బట్టి కూడా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ సంబంధించిన ఈ కమిటీలన్నీ కలిసి అతని పేరేంటి, అతను ఈరోజే ప్రకటన చూశాను. వాళ్ళ సెక్రటరీగా అనంత్ పేరిట కూడా ఇవాళ స్టేట్మెంట్ చూశాను.
అనంత్
అంటే మొత్తంగా చూసినప్పుడు ఇంతకు ముందే వాళ్ళందరికీ ఒక హీరోలాగా మొత్తం దండకారణ్యం లోపల ఏ ప్రాంతానికైనా పోగలిగి ఎక్కడ ఏది ఉందో తెలుసుకోగలిగిన బౌండరీస్ అని తెలిసిన వ్యక్తి హిడ్మా. హిడ్మా చాలా పాపులర్. ఆయన అన్ని రంగాలలో ఆరితేరినట్టు కనపడుతుంది. కాబట్టి ఆయన కూడా పోయిన తర్వాత సహజంగానే ఇక మావోయిస్ట్ మూవ్మెంట్ బతకటం కష్టము అనే భావన అందరి లోపల కూడా ఏర్పడుతుంది.
అంటే సార్ ఇక్కడ హిడ్మాను చంపేశారా, బూటకపు ఎన్కౌంటరా, హిడ్మా విషయంలో అసలు ఏం జరిగింది అనేది ఇప్పటికీ ఒక $1 మిలియన్ ప్రశ్న. ఎందుకంటే పోలీసు వ్యవస్థకు సంబంధించి కామన్ గా ఎన్కౌంటర్లు తారసపడ్డారు, మేము కాల్చి వేస్తాం అనేది ఒక అంశం. కానీ అదేది కాదు, పట్టుకొని చంపారు చికిత్స కోసం అంటూ మొన్న అభయ్ పేరు మీద లేఖ చూశారు. ఇవన్నీ కూడా ఇక్కడ సింక్ అవుతారు.
ఒకటి పక్కా అండి, ఆయన ఏది పోలీసులు రావటం, ఆయనకి వాళ్ళ కాల్పులు జరగటం అనేది అయితే జరగలేదు, అది పక్కా. ఎందుకంటే పోలీసులు కూడా ఏమన్నా ఆయన వాళ్ళు చాలా ఎక్స్పర్ట్స్, ఇది అడవిలో ఉన్న హిడ్మా వాళ్ళ గ్రూప్ వాళ్ళు ఒట్టిగానే ఆయుధాలు పెట్టరు. ఘర్షణ జరుగుతుంది. ఘర్షణ జరిగితే ఇటు కొంతమంది అటు కొంతమంది చనిపోతుంటారు. అయితే పోలీసులకు ఏమీ కాకుండానే వీళ్ళే చనిపోయిందంటేనే ఇక్కడ అర్థమైపోతుంది అది వన్ సైడే, అది ఎన్కౌంటర్ కాదు, వీళ్ళు పోలీసు వాళ్ళు పట్టుకున్నాకనే చంపిండ్రు, ఇది పక్క. ఇది ఎందుకు ఎక్కడ పట్టుకోగలిగినారు? పట్టుకుంటుంటే ఆయన తన ఆయుధాలతో ఎందుకు ప్రతిఘటించలేదు అనే ప్రశ్న వస్తుంది ఇక్కడ. ఆయన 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 టీంకి సంబంధించిన వాళ్ళు చాలా మంది విజయవాడలో 50 మంది అరెస్ట్ అయిన చూసినాం కదా. విజయవాడ, ఏలూరు, తర్వాత కాకినాడ, ఇటు రాజమండ్రి, అనేక ప్రాంతాలలో వాళ్ళ యొక్క కార్యకర్తలు, వాళ్ళ యొక్క టీములో సభ్యులు, వాళ్ళ ఆయన మిలిటరీ టీంలో సభ్యులు వచ్చారు. అంటే వాళ్ళంతా బయటికి అక్కడ ఉండలేని పరిస్థితి ఏర్పడ్డది. దండకారణ్యంలో వీళ్ళు ఉండలేని పరిస్థితి ఏర్పడ్డదని అర్థమవుతుంది. ఎందుకంటే 3 కిలోమీటర్లకు 4 కిలోమీటర్లకు ఒక క్యాంప్ పెట్టుకొని మొత్తం దండకారణ్యాన్ని చుట్టేసేది కదా, కొన్ని లక్ష మంది దాకా ఉన్నారు ఇప్పుడు అక్కడ. ఆ దాన్ని ఎదిరించగలిగే శక్తి ఆ మావోయిస్ట్ మూవ్మెంట్. ఇలాంటి పరిస్థితి ఒకటి వస్తుంది భవిష్యత్తులో అని వాళ్ళు ఊహించుకోలేదు. తర్వాత తమ ఎమ్మటి వెంటనే అనేక మంది యువకులు వచ్చి దళాలుగా మారుతారు, మొత్తం ఈ యొక్క ఇక్కడే కాదు మొత్తం దేశం అంతా మారుతారని ఒక వాళ్ళు ఊహించారు. అది సరి కాదు తేలిపోయింది. ఇవన్నిటి వల్ల వాళ్ళు ఇక అక్కడ లోపల కూడా ఉండలేని పరిస్థితుల వల్ల వాళ్ళు బయటికి రావాలని నిర్ణయించారు. బయటికి రావాలనుకుంటే వాళ్ళు సరెండర్ కావడానికి వచ్చిండ్రా, లేకపోతే తాత్కాలికంగా తలదాచుకొని తర్వాత మన అనుకూల పరిస్థితులు వస్తే పోవాలని వచ్చిండ్రా అనేది ఇంకా తేలాల్సిందే. ఇప్పటికిప్పుడే ఇంకా ఏమి తేలదు. ఎందుకంటే 2-3 రోజుల క్రితం జరిగిన వారం రోజుల క్రితం జరిగిన ఘటన కాబట్టి ఒక వారం 10 రోజుల్లో మనకి విషయాలన్నీ వస్తాయి. ఎందుకంటే ఆ సభ్యులుగా ఉన్న వాళ్ళు, వాళ్ళ టీంలో ఉన్న వాళ్ళు వాళ్ళైనా చెప్తారు, లేదా ఇంకెవరైనా చెప్తారు, లేదా అక్కడ ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే అదైనా బయటకు వస్తుంది. ఇవన్నీ త్వరలో బయటకు వస్తాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, ఒకటి, ఆయన అడవి లోపల వీళ్ళ దళము పోలీసులతో తటస్థపడి కాల్పులు జరుపుకుంది మాత్రం వాస్తవం, ఇది పక్కా. ఈయన సరెండర్ కావటం కోసమైనా వచ్చి ఉండాలి, లేదా తప్పుకొని తాత్కాలికంగా తను తాను రక్షించుకోవటం కోసమైనా వచ్చింది. ఈ రెండిట్లో ఏదో ఒకటి. తర్వాత ఆయనని అంతమంది వచ్చిండ్రు కాబట్టి ఇన్ఫర్మేషన్ పోలీసుకు పోవటం సహజమే. లేదా వాళ్ళందరినీ అక్కడ షెల్టర్ ఇవ్వటానికి తీసుకొచ్చిన వ్యక్తి అయినా ఆయనని టార్చర్ చేస్తూనో, ఆయన పోలీసు వాళ్ళు బలవంత పెడుతూనో ఆయననే చెప్తున్నారు. ఇది ఏదో ఒకటి జరిగి ఉంటుంది. ఆ విధంగానే హిడ్మాని పట్టుకొని కాల్ చేసింది అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది.
సార్, కాల్చాల్సిన అవసరం ఉంది. ఒకవేళ లొంగిపోతా అంటే ప్రభుత్వానికి కోర్టులకి ఇక్కడ అప్పచెప్పొచ్చు కదా, ఎందుకు చంపారు?
ఇక్కడే మంచి ప్రశ్న. ఎందుకంటే అసలు కేంద్ర ప్రభుత్వానికి ఒక మంచి అవకాశం వచ్చింది. వాళ్ళ పార్టీయే 2024 ఆగస్టు లోపల అందుబాటులో ఉన్న పొలిట్ బ్యూరో సభ్యులు, సెంట్రల్ కమిటీ సభ్యులందరూ కలిసి మనం ఇప్పుడున్న పరిస్థితిలో ఈ కగార్ ఆపరేషన్ వచ్చిన తర్వాత ఈ పోరాటాన్ని మనం కంటిన్యూ చేయలేము, భవిష్యత్తులో కూడా కంటిన్యూ చేయలేము అని ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ పార్టీ వచ్చింది. ఎవరో ఒక మల్లోజుల వేణుగోపాలు లేకపోతే ఆశన్ను ఈ తక్కలపల్లి వాసుదేవరావు గారు వాళ్ళు వచ్చింది కాదు, వాళ్ళ పార్టీగానే వచ్చింది. ఆ నంబాల కేశవరావు అంటే ఆయన కార్యదర్శి ఉండంగానే వచ్చింది. ఆయన కూడా ఆ ప్రపోజల్ పెట్టిన వీళ్ళు. తర్వాత అందుబాటులో ఉన్న వీళ్ళ పార్టీ అంతా కూకొని నిర్ణయానికి వచ్చి మనం ఇక ఈ సాయుధ పోరాటాన్ని కొనసాగించలేము, బయటికి పోవాలి, ప్రజలందరి మధ్యలో ఉండాలి, ప్రజాతంత్రయుతంగా పనిచేయాలి, ఎన్నికల్లో పాల్గొనాలి, మనం అక్కడ ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం ఫైట్ చేసి ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేయాలి, ఇలాంటి అభ్యుదయ శక్తులన్నింటినీ వామపక్ష శక్తులన్నింటినీ కలిసి పనిచేయాలని నిర్ణయానికి వచ్చిన వాళ్ళు వచ్చి బయటికి రావాలని వాళ్ళు మేము శాంతి చర్చలకు సిద్ధం అని ప్రకటించారు. ప్రకటించిన ప్రభుత్వం దిగిరాలే మూర్ఖంగా. ఒక దశ లోపల మేము ఎట్ట నమ్మాలి అని ప్రశ్నలు వేశారు. తర్వాత వీళ్ళు మేము ఆయుధాలు విసర్జించడానికి సిద్ధంగా ఉన్నాము, ఆ లైన్ని వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాము కూడా ప్రకటించారు. అయినా చాలా దుర్మార్గంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని తిరస్కరించి తన పని తాను చేసుకుంటుంది. ఇంత లోపల నంబాల కేశవరావు అతన్ని కూడా ఈ క్రమంలో.
అవును.
ఇంకొకటి ఏంటంటే వీళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. ఒక 6 నెలల పాటుగా మొత్తం స్టడీ చేసిండ్రు. వాళ్ళ రిపోర్ట్స్ అని చూస్తే కానీ మనకు అర్థమవుతుంది, పేపర్ న్యూస్ కూడా అర్థమవుతుంది, ఇతర వార్తలు చూస్తే కూడా అర్థమవుతుంది. ఒక 6 నెలల పాటుగా దండకారణ్యాన్ని అంతా కూడా స్టడీ చేసిండ్రు. డ్రోన్ల ద్వారా, తర్వాత పోతే మన హెలికాప్టర్ల ద్వారా, ఇతర టెక్నాలజీని అంతా ఉపయోగించుకొని అడవినంతా కూడా జల్లెడ పెట్టుకున్నారు. కంప్లీట్గా ప్లాన్ తయారు చేసుకొని 2024 జనవరి నుండి కగార్ ఆపరేషన్ ప్రారంభం. అది కంటిన్యూ అవుతున్న సందర్భంగానే ఇదంతా గమనించి 2024 ఆగస్టు లోపల ఆ పార్టీ కూడా ఇక మనం కంటిన్యూ చేయలేము, ఈ కగార్ ఆపరేషన్తో మనం నిలదొక్కులేమని నిర్ణయానికి వచ్చింది. వాళ్ళు అందుకోసమే వాళ్ళు మేము సిద్ధము అని చెప్పినారు. అప్పుడే గవర్నమెంట్ కనుక యాక్సెప్ట్ చేసి వీళ్ళతో గౌరవప్రదంగా చర్చలు జరుపుకుంటే ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేది, వాళ్ళు కూడా ఇంత ప్రాణ నష్టం కాకపోయేది, వాళ్ళందరూ హీరోల్లాగా బయటకు వచ్చేవాళ్ళు. ఇక్కడ మంచి వామపక్ష ఉద్యమం, మంచి అభ్యుదయకరమైన ఉద్యమం బయట ఉండేది.
అంటే ఎప్పటికైనా ఒక్క మాట సార్, రాజకీయంగా ఎప్పటికైనా ఇది ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోబోతాం, మేము ప్రభుత్వాలుగా అధికారంలో ఉన్నాం, వీళ్ళు అడవులలో ఉండి మళ్ళీ ప్రజా చైతన్య ఉద్యమాలు చేస్తారనే భయం కూడా పార్టీలలో ఉండొచ్చు. శాంతి చర్చలు జరపాల్సిన అవసరం ఏంది ప్రభుత్వం?
ప్రభుత్వానికి అవసరం లేదనుకుంటున్నారు. ప్రభుత్వం ఏమనుకుంటుంది, వీళ్ళు వస్తే వీళ్ళు ఒక శక్తిగా ఉంటారు, ప్రజల మధ్యలో మళ్ళీ ఒక శక్తి, లేనిపోని సమస్యలు వస్తాయనేది కూడా వాళ్ళ మైండ్ ఉండొచ్చు, ఇది కూడా ఉండొచ్చు.
అవును అవును
ఇదే నేను ఇది వాళ్ళ మైండ్లో ఉండొచ్చు. కానీ ఇంకో ప్రయోజనం ఉంది. 50 సంవత్సరాల పాటుగా జటిలంగా ఉన్న ఈ సమస్యని, ఈ శాంతి భద్రతల సమస్యని మనం పరిష్కరించినాం అనే క్రెడిట్ మనకు వస్తుందని ఆలోచించాల్సిందే బదులుగా వీళ్ళు వస్తే వీళ్ళు మాకెక్కడ వ్యతిరేకమవుతారో, మేకులు మేకవుతారో అని అట్ట భావించారు. ఇది తప్పంచాను కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఆ కేంద్ర ప్రభుత్వ నాయకత్వాన్ని కానీ. వాళ్ళు మంచిగా అవకాశం ఇచ్చింటే కేంద్ర ప్రభుత్వానికి క్రెడిట్ వచ్చేది. అరే మా 50 సంవత్సరాలు జటిలంగా ఉన్న ఈ సమస్యని కేంద్ర ప్రభుత్వం ఎంత జాగ్రత్తగా పరిష్కరించింది అని వాళ్ళకి క్రెడిట్ వచ్చేది.
అవును.
మూర్ఖత్వం. కంప్లీట్గా ఒక మాట చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వాన్ని మూర్ఖత్వం, అమానుషమైన వైఖరి.
సార్, ఇప్పటి వరకు భారతదేశంలో చాలా రాష్ట్రాలు అంటే ఎక్కువగా మావోయిస్టు ప్రభావితం ఉన్న జార్ఖండ్ కావచ్చు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, లేదా ఛత్తీస్గఢ్, లేదా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన రాష్ట్రాలలో ఒరిస్సా, మరికొన్ని రాష్ట్రాలలో తక్కువ ప్రాబల్యం. ఎంతమంది ఉండొచ్చు భారతదేశ వ్యాప్తంగా మావోయిస్టులకు సంబంధించిన సంఖ్య ఎంతమంది ఉంటాయి, ఎన్ని దళాలు?
అంటే ఒకటండి, మనం అడవులలో ఉండే ట్రైబల్స్ లోపల ఇంకొక పార్టీ లేదు కాబట్టి, ఇంకెవరు పోరుగా పోలేదు కాబట్టి, వీళ్ళంతా పోయి అక్కడ తిష్టవేసి ఉన్నారు కాబట్టి, వీళ్ళే కొంత చదువు చెప్పు, లేకపోతే వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేసు, వాళ్ళ కొంత వైద్యం నేర్పు, అదో ఇదో చేసి వాళ్ళ యొక్క హృదయాలను గెలిచిండ్రు. ఇది పక్కా. అక్కడున్న గిరిజనులకి వీళ్ళకంటే ఎక్కువ సాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. అంత అడవులకు పోయి ఎవరు చేస్తారండి?
అవును
చదువు చెప్పడానికి ఎవడు పోడు, వైద్యం చేయడానికి ఎవడు పోడు. కాబట్టి వీళ్ళు పోయి ఆడ వీళ్ళ అవసరాల కోసం అక్కడ షెల్టర్ కోసం పోయి అనివార్యంగా వాళ్ళతో సంబంధాలు ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళ మధ్య వాళ్ళ మధ్యలో గట్టి రిలేషన్ ఏర్పడ్డది. అనివార్యంగా వాళ్ళు ఈ సహజంగానే ఆయుధం అంటే ఒక మక్కువ అది ఉంటుంది కదా, దాంతో ఆ యూత్ వాళ్ళందరినీ అట్రాక్ట్ అయ్యారు.
అవును
వాళ్ళు దళ సభ్యులయ్యారు. నాయకులుగా ఉండే వాళ్ళు, బయట నుంచి పోయిన వాళ్ళు, మొట్టమొదలు బాగా చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులుగా ఉండే వాళ్ళు, యూనివర్సిటీల నుంచి పోయిన వాళ్ళే పోయినరు. తర్వాత ఈ 15-20 సంవత్సరాల నుంచి అలాంటి రిక్రూట్మెంట్ లేదు.
అవును
ఇది ఒకటి. అక్కడ ఉన్న వాళ్ళు దళ సభ్యులుగా ఉన్న వాళ్ళంతా ఎవరు? ఆ ట్రైబల్స్.
అవును, గిరిజన తెగకు సంబంధం.
మనం చూస్తున్నాం కదా, బయటకు వచ్చిన వాళ్ళని కూడా చూస్తున్నాం కదా, పిల్లలు 17-18 సంవత్సరాల పిల్లలు, వాళ్ళు అందరూ పాపం ఏం తెలియదు.
అవునవును, మొత్తం. అవును.
అట్లాంటి వాళ్ళు ఏదో ఒక అట్రాక్షన్కి అక్కడ ఉన్న అవసరాల రీత్యా, అక్కడ ఉన్న పరిస్థితుల రీత్యా, అక్కడ అందరు పోతారు కాబట్టి వీళ్ళు పోవటానికి లాగానే జరిగింది. ఇంతసేపు తమకు ఎదురు లేదు. ఇప్పుడు ఎప్పుడైతే ఎదురొచ్చిందో ఇప్పుడు ఆలోచనలో పడ్డారు. ఇది ప్రధానమైన కారణం. వాళ్ళు ట్రైబల్స్ ఆలోచనలో పడ్డారు, తమ వాళ్ళు రోజు రోజు చనిపోతారు. ఇంకొక ప్రమాదం ఉంది ఇక్కడ.
ఓకే.
నక్సలైట్లకు సపోర్ట్ చేస్తారు, మావోయిస్టులకు సపోర్ట్ చేస్తారు అని దళిత మన గిరిజనులని పోలీసులు చంపారు.
అవును,
పోలీసులకి సహకరిస్తున్నారనే పేరిట ఇన్ఫార్మర్స్ అని మావోయిస్టులు చంపారు.
మావోయిస్టులే అంటే.
ఇట్లా గిరిజనులు చనిపోయారని చాలా మంది. ఇది చాలా బాధాకరమైన విషయం. తర్వాత ఇదంతా ఎప్పుడైతే అయిపోయిందో ఆ గిరిజనుల లోపల కూడా చంపబడ్డోళ్ళ కుటుంబాలన్నీ కూడా వీళ్ళకి వ్యతిరేకమైనవి. కొన్ని సందర్భాల్లో వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇచ్చి వీళ్ళని వ్యతిరేకంగా లైన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అవును,
దాని అలాగే పుట్టింది అప్పుడు ఏది మహేంద్ర కర్మ వాళ్ళు చేసిన అదేంటి దాన్ని ఏమంటారు, అది ఒకటి. ఈ విధంగా గిరిజనులు బాగా లాస్ అయ్యారు. ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని మానవత్వం
అంటే ఎంతమంది ఉంటారు సార్ దేశవ్యాప్తంగా మావోయిస్టుల సంఖ్య? ఎన్ని గ్రూపులు ఉండొచ్చు?
అంటే దాదాపుగా నాయకులని వరకే మనం లెక్క చెప్పగలం. నాయకులంతా వాళ్ళంతా 100 150 మంది ఉంటారు మొత్తంగా దేశంగా. నాయకులు అంటే జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, సెంట్రల్ కమిటీ, ఆ లెవెల్. వీళ్ళే మొత్తం ఆ ట్రైబల్స్ అంతా సైన్యం కింద లెక్క పెట్టుకో. వాళ్ళు సైన్యం కింద లెక్క పెట్టుకుంటే వాళ్ళు వందల మంది ఉంటారు. ఎందుకంటే దాంట్లో ఉన్న యూత్, దాంట్లో ఉన్న ట్రైబల్స్ అందరూ కూడా వీళ్ళు తుపాకులు అలవాటు చేసి వాళ్ళు దళాల్లో మెంబర్స్ చేరిండ్రు కదా, కాబట్టి దాన్ని అంతా లెక్క వేసుకుంటే వందల మంది ఉంటారు.
ఓకే.
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఆ పరిస్థితి లేదని వాళ్ళు మనం చెప్పటం కాదు, వాళ్ళే చెప్పారు. ఎందుకు వాసుదేవరావు సరెండర్ అయినప్పుడు 150-200 మంది కూర్చొని ఉన్నారు కదా వెనక, వాళ్ళందరినీ చూస్తే వాళ్ళంతా గిరిజనులే. పైగా సాయుధ పోరాటం జయ అంటే జయ అన్నారు, వద్దు అంటే వద్దు అన్నారు. అంటే వాళ్ళని మనం పెద్ద లెక్క పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ త్యాగాలను మనం తక్కువ అంచనా వేయటం కాదు, వాళ్ళ అవసరమైతే ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడి వచ్చింది, అది వేరే విషయం. కానీ నాయకులుగా ఉండేవాళ్ళు అంత కలిపితే దేశవ్యాప్తంగా 100 అటు ఇటుగానే ఉంటారు.
అంటే ఈ సంఖ్య ఎంత ఉండొచ్చు మావోయిస్టుల సంఖ్య? ఎందుకంటే ఇప్పటి వరకు కూడా చాలా వరకు ఇంకా దాదాపు మొత్తం 4 లక్షల పైచిలుకు ఉంటారు అనేది ఒక మాట, లేదు అంత సంఖ్య ఉండరు అనేది మరో మాట.
లక్షలు ఉండే సమస్య లేదు.
కొన్ని వేలల్లో ఉంటారా?
ఇప్పుడు అది కూడా లేదు, వందలకు వచ్చింది.
ఇప్పుడు అది కూడా వందలకు వచ్చింది. ఇంకా ఎంతమంది ఉన్నారు అడుగులు టాప్ లీడర్స్ మీకు తెలిసి మీ అంచనా ప్రకారం? ఎందుకంటే మీరు 1971లో వెళ్ళారు కాబట్టి మీకు అవగాహన ఉంది.
అదే అది ఇప్పుడు నా అంచనా ప్రకారంగా దేశమంతా కలిపితే ఇప్పుడు బయట ఉండి దాని గురించి కథలు చెప్పేటోళ్ళ సంగతి నాకు వద్దు. వాళ్ళు ఇక్కడ కూర్చొని మాట్లాడేటోళ్ళు కానీ ఒక్కడు పోయేటోళ్ళు కూడా కాదు.
అవును
ఇవాళ నిజంగానే వాళ్ళకి నమ్మకం, మావోయిజం మీద నమ్మకం ఉంటే ఈడ ఎందుకుంటారండి వాళ్ళు?
అవును
ఈడ ఉండి మావోయిజం గొప్పది, మీరు పోండి ఆడిని సావండి అంటే అర్థమే లేదు.
అవును.
వీళ్ళకి నిజంగా నమ్మకం ఉంటే వీళ్ళు పోవాలి, ఆ పోరాటాన్ని కొనసాగించాలి. కాబట్టి వీళ్ళకెవరికి, నా దృష్టిలో వీళ్ళకెవరికి మావోయిజం మీద నమ్మకం, ఆ పార్టీ మీద నమ్మకం ఉన్నట్టు నేను అనుకో. ఏదో వయస్సు పోయిన వాళ్ళు, హ్యాండిక్యాప్డ్ పోలేకపోయినట్టు అర్థం చేసుకో. ఇక్కడ యూత్గా ఉన్న వాళ్ళు, మిడిల్ ఏజ్లో కనపడే వాళ్ళు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా మీరు ఆడ చావండి ఆడ ఉండండి అంటారు, కానీ వీళ్ళకి నిజంగా నమ్మకం ఉంటే వీళ్ళు ఉండరు కదండి ఇక్కడ. కాబట్టి నేను వీళ్ళ గురించి మాట్లాడతాను. కానీ బయట లోపల ఉండి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పార్టీయే నిర్ణయించిందండి. ఆ 100 మంది సంబంధించిన నాయకత్వం నంబాల కేశవరావు ఉన్నప్పుడే మనం సాయుధ పోరాటాన్ని విరమించుతామనే నిర్ణయానికి వచ్చినారు. వచ్చి వాళ్ళు కేంద్రానికి లేఖ రాశారు, మేము సాయుధ పోరాటాన్ని విసర్జించడానికి సిద్ధంగా ఉన్నాం.
కానీ స్పందన ఎక్కడ రాలేదు.
ప్రభుత్వం దగ్గర నుంచి రాలే, ప్రభుత్వం నుంచి స్పందన రాలే, ప్రభుత్వం తప్పిక్కడ. వాళ్ళు రియలైజ్ అయ్యిండ్రు, అనుభవించిండ్రు.
సార్ ఒక చిన్న మాట సార్, మీరు చెప్పేదంతా కూడా వాస్తవం, నేను కాదు అన్నాను. కానీ ఒక చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు నంబాల కేశవ్ కావచ్చు లేదా హిడ్మా కావచ్చు, ఏదైనా ఒక అడవి ప్రాంతంలో ఏదైనా ఒక పోలీస్ స్టేషన్లో లొంగిపోయే ఛాన్స్ ఉందా? ఎందుకంటే ఈ బూటకపు ఎన్కౌంటర్లను తప్పించుకుని
అయితే మీరన్నది కరెక్టే. వాళ్ళు ఏముందండి, పోలీస్ ప్రెస్ దగ్గరికి పోయి ఆడ కూకుంటే అయిపోయా. వాళ్ళు ప్రెస్ దగ్గర ప్రెస్ ఆఫీస్కి పోయి ఉంటాయి కదా, ప్రెస్ క్లబ్స్ ఉంటాయి కదా, ఆడ పోయి కూకుంటే పత్రికలో నలుగురు ముగ్గురు రమ్మంటే ఇటనే వీడియో తీసుకుంటే అయిపోయా.
అవును
మీరందరూ అప్పుడు ప్రూఫ్ వచ్చేసింది కదా, ఇంకెవరైనా ఏం చేయడానికి అవకాశం ఉండదు కదా. అది ఒక పద్ధతి ఉంది. లేదు తమకు డైరెక్ట్ కోర్టులో పోయి సరెండర్ కావచ్చు, డైరెక్ట్ కోర్టులో పోయి సరెండర్ కావచ్చు. అంటే ఇట్లా అనేక మార్గాలు ఉన్నాయి. లేదు మేము ఫలానా టైంకి ఇక్కడ ఫలానా కాడికి వస్తున్నాం, మేము అందరం ఫలానా అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వస్తున్నాం, లేదా ఫలాని ఫలాని ఊళ్ళో ఫలాని కాడ మేము ఉండబోతున్నాం అని ప్రెస్ వాళ్ళందరికీ చెప్పింది అనుకోండి, ప్రెస్ వాళ్ళందరూ రెడీ అయ్యే ఉంటారు, వాళ్ళు ఆడు ఉంటారు.
అవును అవును.
ఇంకోటి అంటే పాయింట్ ఏంటంటే పట్టుకొని కాల్ చేయకుండా ఉండటానికి ఇది మంచి అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇలాంటి పద్ధతులు తెలవదని కాదు, ఎందుకో వాళ్ళు వెనక ముందు ఆడుతున్నారు. అంటే వెనక ముందు ఆడటానికి కూడా నేను అనుకునే కారణం ఏంటంటే ఫాల్స్ ప్రెస్టేజ్ అంటాను చూడండి. ఇంతకాలం మనం హీరోలుగా ఉన్నాం, మనం అంటే పుల్లు అనుకున్నారు, మనం అంటే అదే టైగర్ అనుకున్నారు, అది అనుకున్నారు, ఇది అనుకున్నారు. ఇట్లాంటి మనం మళ్ళీ పోయి ఎక్కడ సరెండర్ కావటం ఏంటి? అనేక మందికి చెప్పుంటాం మనం.
ఇప్పుడు సరెండర్ అయిన ఇద్దరు వ్యక్తులు ఆసన, వేణుగోపాల్, వాళ్ళకు భారీగా బందోబస్తు బైక్ ప్లేస్ కేటగిరీ కూడా ఉన్నట్టుగా వార్తలు విన్నాను నేను ఛత్తీస్గఢ్ లో.
అంటే వీళ్ళ దగ్గర ఒకటి ఇబ్బంది వచ్చింది, తమ నుంచి పోగానే వాళ్ళని శత్రువుగా ప్రకటిస్తారు, తప్పు. ఇప్పుడు ఇది ఈ ఒక్క విషయంలో కాదు, 1905లో లెనిన్ని బకునిని అంటే ఆయన ఆ పార్టీ సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఇంకొక లీడరు ఈయన, మనం సాయుధ పోరాటం ఇలాంటిది వద్దు, ఎన్నికల్లో పార్టిసిపేట్ చేద్దాం, ప్రజా ఉద్యమాలు నిర్మిద్దాం అన్నాడు. లెనిన్ని కూడా ఇట్లే అన్నారు. బకునిన్ అంటే ఆయన ఆ పార్టీ నాయకుడే, లెనిన్ని ద్రోహి అన్నాడు. అదేవిధంగా 1930 లోపల ట్రాటిస్కీ విన్నారుగా మీరు, ట్రాటిస్కీని స్టాలిన్ అది అన్నాడు.
అవును
తర్వాత ఇంతెందుకండి, నాగిరెడ్డిని పుల్లారెడ్డి అన్నాడు, పుల్లారెడ్డిని కొండపల్లి సీతారామయ్య అన్నాడు, కొండపల్లి సీతారామయ్యని గణపతి అన్నాడు, గణపతి ఇప్పుడు మల్లోజులు అంటారు.
అవును పుల్లారెడ్డి.
అంటే ఈ కమ్యూనిస్టు పార్టీ ఉద్యమంలో ఒక పెద్ద దుర్మార్గమైన సంస్కృతి ఉందండి. ఎవరన్నా భిన్నిస్తే వాడికి శత్రువే, ఇక ఎంత నిందలేయాలనో, వాడు ఇన్ఫర్మరు, వాడిని పట్టించింది వీని పట్టించింది అనేది ప్రచారం చేసుకుంటారు చూడండి. ఇది ఇప్పుడు లేదు, ఈ వేణుగోపాల్కో లేకపోతే ఫలానా ఆశానకే లేదు. మొదటి నుండి కమ్యూనిస్టు ఉద్యమం ఇది ఒక తప్పుడు అది ఉన్నది, ఈ దుష్ట సంస్కృతి. అసలు వాళ్ళే కాదండి, వాళ్ళు 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు లోపల ఉండి తిని తినక అడవి లోపల ఆరోగ్యాలు చూడక కుటుంబాలు చూసుకోకుండా త్యాగాలు చేస్తే వాళ్ళు బయటికి రాగానే ద్రోహులు అవుతారు. నేను అనేది ఏంటంటే వాళ్ళందరినీ మనం స్వాగతించాలి, వాళ్ళని త్యాగం చేసిందని ప్రజల ముందు పెట్టాలి, వాళ్ళని ఇక్కడ మాస్ లీడర్స్ డెవలప్ చేయాలి, వాళ్ళు మిగతా ఇతర ప్రజాతంత్ర ఉద్యమకారులందరినీ కలిపి ఒక ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేయాలి. ఇట్లా ప్రజలకి సేవ చేసేటట్టుగా చేయాలి తప్ప వచ్చిన వాళ్ళందరినీ మనం ద్రోహులు అనుకుంటా పోతే అందరు ద్రోహులు. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు అంటే అన్ని ద్రోహులతో నిండినట్టే ఉంటుంది. సిపిఐ వాళ్ళు సిపిఎం వాళ్ళు, సిపిఎం వాళ్ళు నక్సలైట్లు, నక్సలైట్లు ఇంకొకడు ద్రోహులు అంటే అందరు కలిస్తే అందరు ద్రోహులే. అసలు కమ్యూనిస్టులు అంతా నిజాయితీ పరులు ఎవరు ఉండరండి.
ఇప్పుడు ఇప్పుడు
చిన్న లోపాలు ఎక్కడ ఉంటే ఉండదు, కానీ మనకు మనమే ఒకరినొకరు అవమానపరుచుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళు అపనింద చేసుకొని మనని మనమే బలహీనపరుచుకుంటాం.
ఇప్పుడు ఫైనల్ గా ఏం జరుగుతుంది సార్? ఈ మొత్తం మావోయిస్ట్ పార్టీకి సంబంధించి ముగింపు అయిపోయినట్టనే?
అంటే ఇవాళనే ముగింపు కాదు, మార్చి 31, 2026కి ముగింపు కాదు. ఎవరో కొంతమంది మిగులుతారు, కానీ వాళ్ళు ఏం చేయలేరు. నెమ్మది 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 నెమ్మదిగా వాళ్ళు సరెండర్ అవుతారు. అది అట్నే ఉంటే ఎన్కౌంటర్. ఇది జరగబోయే పరిణామం. కాబట్టి నా అప్పీల్ ఏంటంటే, ఇంతకాలం త్యాగం చేసింది, మీ త్యాగాలు వేస్ట్ కావు. ప్రజల మధ్యకి మీరు రావాలి, ప్రజల్లో మీ త్యాగాల గురించి చెప్పి మిగతా ప్రజలందరినీ సమీకరించి ప్రజాతంత్ర ఉద్యమాన్ని నిర్మించవచ్చు. చట్ట ప్రకారంగా, రాజ్యాంగ ప్రకారంగా మనం చేసుకుంటే ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది. అనవసరంగా ఇట్టని మూర్ఖంగా మనం పోతే అనవసరంగా మన ప్రాణాలు అనవసర త్యాగాలు అనేవి ఆత్మహత్యలు లాంటివి. కాబట్టి వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేసేది అది, బయటికి రండి, ప్రజలలో కలవండి, గౌరవంగా ఉండండి, మీ త్యాగాలకి సరిపోయే ప్రజలందరూ ప్రజా ఉద్యమాలు ఇక్కడ నిర్మిద్దాం, మీ త్యాగాలు వేస్ట్ కావు. ఇది నేను అప్పీల్ చేశాను.
Thank you అండి, thank you very much. చూసారు కదా, మొత్తానికి రాములు గారి వాదన ఒకటే, ఇన్నాళ్ళు అడవి ప్రాంతంలో ఉన్నారు, ప్రజల కోసమే పోరాటం చేశారు, ప్రజాక్షేత్రంలోకి రండి, ప్రజాక్షేత్రంలో ప్రజలతో పోరాటం చేస్తాం, మీ యొక్క పోరాటం వృధా కాకూడదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. సో మొత్తానికి హిడ్మాకు సంబంధించి బూటకపు ఎన్కౌంటర్ అయితే జరిగింది. ఇక ఎంతమంది మావోయిస్టులకు సంబంధించి ఎవరెవరు వస్తారు, ఎలా ఉంటారు అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తం దీంతో పాటు రాములు గారు రచించిన బుక్ అనేది నక్సలిజం నాకేం నేర్పింది అంటూ కూడా వారు ఒక పుస్తకాన్ని కూడా రిలీజ్ చేశారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో వారి అక్షరాలతో రాసిన పుస్తకం ఇది. ఎందుకంటే చాలా మంది కూడా నక్సలిజం గురించి రకరకాల వాదనలు చెప్తా ఉంటారు. నక్సలిజం నిజంగా అక్కడ గిరిజన తెగలకు కానీ, గిరిజన ప్రాంతాలకు కానీ అడవులను ఏ విధంగా రక్షించింది, అడవులకు సంబంధించి నిజంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తలుచుకుంటే ఈ పాటికి ఎప్పుడో కూడా అవన్నీ కూడా గుట్టలన్నీ కూడా రోడ్లమయమైపు, కానీ వాటన్నింటిని రక్షించిల్లు అనే ఒక వాదన కూడా ఉంది. సో సమాజానికి సంబంధించి భవిష్యత్తులో జరగబోయే ఈ మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ లొంగిపోతారా, ఎలా ఉండబోతుంది, కగార్ పూర్తవుతుందా ఏంటి అనేది మనం కూడా వేచి చూద్దాం.